దేవునికి స్తోత్రములు. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనములు. నా తోటి సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, జూలై 29న, ఈ సంవత్సరంలో జూలై 29న మా తమ్ముడు బర్త్డే జరిగింది. ఆ సమయంలో మా నాన్నకైతే హెల్త్ చాలా అయితే బాగలేదు, షుగరు అవి ఎక్కువ. డ్రింక్ చేసేసి తను పడిపోయాడు రోడ్లో, కాళ్ళు దొక్కోబోయాయి. అట్లాగే వారం రోజులు గడిచిపోయింది, జూలై అయిపోయింది. ఆగస్టు 4వ తారీఖున 3వ తారీఖున హాస్పిటల్కి వెళ్తే 3 ఏళ్ళలో ఒక ఏలు బాగా అసలు ఎంత అసలు మనం ఇంట్లో వంకాయలు కుళ్ళిపోతే ఎలాగుంటుందో వంకాయి, ఆ రీతిగా కుళ్ళిపోయి అట్లా బుడబుడగా అట్లాగ ఉండింది కాలు ఏలు. డాక్టర్లు అయితే ఏలు తీసేయాలన్నారు. సరే అని చెప్పేసి అడ్మిట్ అవ్వమన్నారు. ఆ రోజే అడ్మిట్ అయ్యాము. అడ్మిట్ అయిన తర్వాత ఆ కాళ్ళు ఆ ఏలు అడ్మిట్ అయిన రెండో రోజు 4వ తేదీ ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన ముందు రోజు నుంచి మా నాన్నకి యూరిన్ అనేది రాలేదు. అసలు చాలా గొప్ప కార్యం. అసలు ఎందువల్ల యూరిన్ రాలేదో కూడా 2-3 రోజులు అయితే అసలు డాక్టర్లు కానీ చెప్పలా. కానీ ఆ కాలు ఆపరేషన్ ఏలు తీసినందువల్ల నడవలేక అసలు బాత్రూంలోకి పాకుండా అట్లాగా బెడ్ మీదే ఉండి అసలు ఒళ్ళు కూడా చాలా కడుపు వాసిపోయి ఒళ్ళు కూడా విపరీతంగా వాసిపోయాడు. అసలు ఏం తినేదిలే, ఏం త్రాగేదిలే, యూరిన్ అయితే అసలు రాలా. 4 రోజులు అయిపోయింది, 5 రోజులు అయిపోయింది, యూరిన్ కూడా బయటికి రాలా. మామూలుగా సామాన్యంగా 3 రోజులు 2 రోజులు యూరిన్ రాకపోతే మనిషి అనేవాడు బ్రతకడు. కానీ దేవుడు మా నాన్న పట్ల ఎంతో గొప్ప కార్యం చేశాడు. అట్లాగా శుక్రవారం రోజు 4వ తేదీ 9వ తేదీ ఎమర్జెన్సీ అయిపోయింది, చాలా సీరియస్ అయిపోయాడు. అసలు ఎందువల్ల యూరిన్ రావట్లేదంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ పెయిన్గా ఉందని చెప్పనని ఎక్స్రే స్కానింగ్లు తీస్తే 2 కిడ్నీలు పనిచేయటము ఆగిపోయాయి. 2 కిడ్నీలు పనిచేయటం ఆగిపోయినప్పుడు ఎమర్జెన్సీలోకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఎంతో ట్రీట్మెంట్ చేస్తున్నారు. అక్కడ అమ్మకు తెలిసిన మేడం ఒక మేడం ఉండి ఎంతో కేర్గా తీసుకొని, మామూలుగా సామాన్యంగా ఎవరన్నా అయితే అక్కడ అంత ట్రీట్మెంట్ పొందేవారు అయితే కాదు.
దేవుని కృప వల్ల ఆ మేడము ఎంతో సహాయం చేసి మా నాన్న ఈ దినం ఉన్నాడంటే దేవుడు, ఆ మేడం కానీ చాలా నమ్మింది. అసలు మీ దేవుడే మీకు స్వస్థపరచాలి, మా వల్ల సాధ్యమైనంత వరకు మేము ఎంతో ట్రీట్మెంట్ చేస్తాం, ఇదేమి ట్రీట్మెంట్ అసలు, ఎంతోమందికి మేము ఎన్నో చేసి ఉన్నాము, చేస్తే అటు లేదంటే ఇటు, అసలు ఈ ప్రాణం ఏంది అని చెప్పనని డాక్టర్లు చాలా ఆశ్చర్యపోయారు. ఒక ఐసీలో డాక్టర్ అయితే అసలు మేము కనీసం మా సొంత మా పర్సనల్గా మా డాడీకి మా మమ్మీకి కూడా మేము ఇంత ట్రీట్మెంట్ మేము చేపించుకోలేకపోయాము, ఈయనేంది అసలు దేవుడు మాకు ఇట్లాగా చూపించాడని చెప్పనని ఎంతోగా మాకు మేమైతే చాలా బాధపడ్డాం, ఎంతో ఏడ్చాము. కన్నీ నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం మేము. నెల రోజులు అసలు ఎంతో డయాలసిస్ కానీ 9 సార్లు జరిగాయి నాన్నకి. 9 సార్లు జరిగిన తర్వాత ఆ కిడ్నీలు అనేవి పనిచేయటం ప్రారంభించాయి. యూరిన్ అనేది ఇప్పుడైతే ఎంతో ఫ్రీగా ఎంతో చక్కగా వస్తున్నాయి. దేవుని కృప వల్ల ఎంతో మంచి ఆరోగ్యం కలిగి ఉన్నాడు. కానీ ఇప్పుడు మళ్ళా 3 ఏళ్ళకు తగిలాయి కదా గాయము, రోడ్డు మీద తగిలినప్పుడు ఒకేలైతే తీసేసారు, ఇంక 2 ఏళ్ళు గాయం మళ్ళీ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పని డాక్టర్లు అంటున్నారు. అసలు ఆ కాలే తీసేయాలన్నారు, కానీ దేవుడు కాలు తీయకుండా ఆ ఏలు వరకే తీసిచ్చాడు. ఆ గాయము కొద్ది కొద్దిగా అప్పుడు కండబెట్టుకొని బాగా పూర్తిగా మానే స్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు 2 ఏళ్ళు పక్క 2 ఏళ్ళు కానీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పని డాక్టర్లు చెప్తున్నారు. దేవుడు ప్రాణం తీసేసే, ప్రాణం పోయే అంత స్థితిలో ఉన్న దేవుడు మంచి ప్రాణాన్ని ఇచ్చి జీవమునిచ్చి లేపాడు. కాలు తీసేయాలన్న విధముగా దేవుడు కాలు ఇచ్చాడు, కానీ ఈ ఇన్ఫెక్షన్ కూడా తీసేస్తాడని ఎంతో విశ్వాసముగా మా నాన్న కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. చర్చికి వెళ్తున్నాడు ఇప్పుడు. కానీ వాళ్ళు వెళ్ళేది ఆసియం చర్చికి. అయినా ఎంతో విశ్వాసముగా యేసయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించని ఎంతో పశ్చాత్తాపడి ఆయన ఈ లోకంలో ఇప్పుడు సజీవుడుగా ఉన్నాడంటే కేవలం దేవుని కృపయే. మేమంతా కూడా ఎంతో ప్రార్థన కన్నీటిగా ప్రార్థన చేస్తారు. ఆ సమయంలో ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే సాంగు వచ్చినప్పుడు ఆ పాటను పట్టుకొని నేను ఎంతగానో ఏడ్చి కన్నీటి ప్రార్థన చేశాను. అవును యేసయ్యా, నువ్వు ఏమైనా చేయగలుగుతావు, కథ మొత్తం మార్చగలుగుతావు యేసయ్యా, మా నాన్న పట్ల ఈ గొప్ప కార్యం చేయమని ఎంతగానో నేను దేవుని అడిగినప్పుడు దేవుడు ఎంతో సహాయం చేశాడు. సంఘస్థులందరూ కూడా ప్రార్థన చేసి ప్రార్థన వల్ల కూడా మా నాన్నకి ఎంతో దేవుడు గొప్ప కార్యం చేశాడు.
కానీ ఈ సమయంలో ఈ కాలు కూడా ఇన్ఫెక్షన్ అని చెప్పి చెప్తున్నారు డాక్టర్లు. అది కూడా చూద్దాము, త్వరగా మానే స్థితికి వస్తే సరే, లేదంటే ఆ 2 ఏళ్ళు కానీ తీసేయాలని చెప్పి అంటున్నారు. దాని కొరకు మా నాన్న కొరకు మీరు ప్రార్థన చేయాలని మిమ్మల్ని కోరుచున్నాను. మరొక విషయం ఏంటంటే, ఫ్రూటీకి అమ్మాయికి ఎగ్జామ్ రాపిచ్చినప్పుడు అమ్మాయికి అయితే వచ్చింది 2 మార్కులే. కానీ ఆ అమ్మాయి హాస్టల్లో ఉండాలని మేము ఎంతో ఆశపడ్డాము, ప్రార్థన చేసాము ఎక్కువ. దేవుని ప్రార్థన కృప వల్లే అమ్మాయికి 2 మార్కులు వచ్చినా కూడా దేవుడు గొప్పగా సీట్ ఇచ్చాడు. కానీ దూరంలో ఇచ్చాడు. అది కూడా దేవుడు ఇక్కడ దగ్గరలో కావాలి, ఈ మందిరంలో ప్రార్థన ఆరాధన చూసుకొని మేము వెళ్ళాలంటే వెళ్ళలేము అంత దూరం అని చెప్పిన ఒక వారం కూడా అక్కడికి మేము వెళ్ళాం. కానీ చాలా సాయంత్రం అయిపోయింది మేము అక్కడికి వెళ్ళే లోపల. తిరిగి ఇంకా నైట్ పొద్దుపోయింది మేము ఇంటికి వచ్చే లోపల. ఇలాగైతే ఎలా ప్రభువా, ఇట్లాగా దగ్గరలో కావాలి కోడూరు ప్రాంతంలో అని చెప్పనని మరలా ప్రార్థన చేసుకుంటే దేవుడు అక్కడ కూడా ఎంతో సహాయం చేశాడు. కానీ నేను ఆ అమ్మాయిని హాస్టల్కి పంపించే ముందుగా ఇంట్లో ప్రేయర్ పెట్టుకొని పంపించాలని ఆశపడ్డాను. కానీ అట్లాగ జరగలేదు. దేవుడు ఈ యొక్క నెలలోనైనా నా గృహంలో నేను ప్రార్థన పెట్టుకోవాలని ఆశపడుచున్నాను నా కుమార్తె నిమిత్తము. మీరందరూ దాని నిమిత్తం ప్రార్థన చేయమని అడుగుచున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం.
ప్రతి.